ఒకసారి కాలేజ్ లైఫ్ అయిపోయింది, 25 సంవత్సరాలు అయిపోయినాయి. ఆ తర్వాత సోషల్ మీడియా వచ్చేస్తుంది. సోషల్ మీడియా ద్వారా కాంటాక్ట్లోకి వచ్చారు ఫ్రెండ్స్ అందరు కూడాను. అరే దాదాపుగా 25 సంవత్సరాలు అయిపోయింది, కాలేజ్ లైఫ్ అయిపోయి మనందరం కూడా ఒకసారి ఎందుకు కలవకూడదని ఆలోచన వచ్చింది. గెట్ టుగెదర్ కోసం గెట్ టుగెదర్ అవ్వాలనుకున్నారు. ఎలా కలుద్దాం, ఎక్కడ కలుద్దాం, సరే ఫలానా ప్రాంతంలో ఫలానా రోజు ఫలానా విధంగా కలుద్దామని ప్లాన్ చేసుకున్నారు క్లాస్మేట్స్, యూనివర్సిటీ క్లాస్మేట్స్. ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఎక్కడ కలవాలంటే వారి యొక్క ఒక ప్రొఫెసర్ ఉన్నారు, వారికి మంచి రిలేషన్ ఉంది వారితో. ఆ ప్రొఫెసర్ వాళ్ళ ఇంట్లో కలవాలి అని అనుకున్నారు. కలిసేటప్పుడు ఎలా వచ్చారో తెలుసా? 25 సంవత్సరాల తర్వాత కలుస్తున్నారు కదా ఫ్రెండ్స్. ప్రతి వ్యక్తి కూడా తన యొక్క సూటు బూటు వేసుకొని, ప్రతి వ్యక్తి కూడా తన హుందాతనే ప్రదర్శించుకుంటూ, ఒక వ్యక్తి ఏమో ఫోర్డ్ కార్లో వస్తుంటే, ఒక వ్యక్తి ఏమో మెర్సిడీస్లో వస్తే, మరో వ్యక్తి బిఎండబ్ల్యూలో వచ్చాడు. ఇలా ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా అక్కడ చేరుకున్నారు. కలిసి కూర్చున్నారు. కూర్చున్న తర్వాత ఎలా ఉన్నావు? నాకేం, నేను అలా మస్తు ఉన్నాను, నాకు మంచి బంగ్లా ఉంది, కారు ఉంది, అది. నువ్వెలా ఉన్నావు? నాకేం అలా ఉంది ఇలా ఉంది. ఒక గంట సేపు మాట్లాడుకున్నారు వారి సంతోషాలు. ఆ తర్వాత నెమ్మదిగా ఒక వ్యక్తి మొదలుపెట్టాడు, అన్నీ ఉన్నా కానీ రా బాధలు ఉన్నాయి, టెన్షన్స్ ఉన్నాయని ఒక వ్యక్తి మొదలుపెట్టగానే అందరూ బాధలు చెప్పుకోవడం మొదలుపెట్టారు. అందరూ కూడా నెమ్మదిగా బాధలు చెప్పుకోవడం మొదలుపెట్టారు. ఇవన్నీ కూడా ప్రొఫెసర్ వింటున్నాడు. ప్రొఫెసర్ వినేసి సరే వింటూ వింటూ వెళ్ళి కాఫీ చేస్తాడు. కాఫీ చేసి ఒక టిన్లో తీసుకొచ్చి ఒక టేబుల్ మీద అలా పెట్టేసి అక్కడ కప్స్ కూడా ఉన్నాయి. అంటాడు, పిల్లలందరూ కూడా కాఫీ తీసుకోండి అని. ఒక్కొక్కళ్ళు వెళ్తున్నారు. ఆ టేబుల్ మీద కప్స్ ఉన్నాయి. ఎలాంటి కప్స్ ఉన్నాయో తెలుసా? 20 మంది స్టూడెంట్స్ ఉన్నారు, 20 కప్పులు నార్మల్గా ఉన్నాయి, 20 కప్స్ కొంచెం యావరేజ్గా ఉన్నాయి చూడడానికి, ఇంకో కొంచెం 20 కప్పులు కొంచెం క్వాలిటీగా ఉన్నాయి, ఇంకా 20 కప్పులు చాలా కాస్ట్లీగా ఉన్నాయి. వీళ్ళు వెళ్ళారు, వీరికి అన్ని కప్పులు కూడా అందుబాటులో ఉన్నాయి, ఏ కప్ అయినా తీసుకోవచ్చు. ఒక వ్యక్తి వెళ్ళాడు, ఒక కప్ తీసుకున్నాడు, వచ్చాడు, కూర్చున్నాడు. మరో వ్యక్తి వెళ్ళాడు, 20 మంది కూడా వచ్చి కప్స్ తీసుకొచ్చి కాఫీ తాగుతుంటే ప్రొఫెసర్ అంటున్నాడు, మన జీవితంలో కూడా ఇదే జరుగుతుంది. ఏది? మన జీవితంలో చాలా రకాల సమస్యల్ని మనం ఈ విధంగానే ఆహ్వానిస్తాము, ఏ విధంగా అయితే మీరు కప్స్ని సెలెక్ట్ చేసుకున్నారు. వాళ్ళందరూ ఏం చేశారు తెలుసా? అక్కడ చాలా కాస్ట్లీగా చాలా బాగా కనబడుతుండే కప్ని సెలెక్ట్ చేసుకున్నారు. యాక్చువల్గా వారు తాగాలనుకుంది ఏమిటి? కాఫీ. వారు ఆస్వాదించాలనుకుంది ఏమిటి? కాఫీ. వారికి కావాల్సింది ఏమిటి? కాఫీ. ఏ కప్లో అయినా కాఫీ తాగవచ్చు, అదే టేస్ట్ ఉంటుంది. కానీ వారు ఆ కప్ని ఎలా తాగాలనుకున్నారు? ఆ కాఫీని బెస్ట్ కప్లో. అయితే నేను కాఫీ తాగుతుంటే నా కప్ నాకు కనబడుతుందా? ఎవరికి కనబడుతుంది? మీకు కనబడుతుంది. అయితే నేను కారు కొనుక్కోవాలనుకున్నాను, నేను ఫలానా కారుకి ఎఫర్డ్ చేయగలుగుతాను, ఇది కొనగలుగుతాను. కానీ నా స్నేహితుడి దగ్గర ఆ కారు ఉంది కదా, అది స్టేటస్ కదా, కాబట్టి ఇది కాదు అది కొంటాను, నా స్థాయి లేకపోయినా లోన్ తీసుకొనైనా అప్పు చేసైనా. అంటే ఇప్పుడు నేను నా కోసమా కారు కొంటుంది, అతని కోసమా?
నా కోసం కొందాం అనుకున్నాను, చివరికి అతని కోసం కొనేశాను. కారు కొన్న సంతోషం మిగిలిందా? అప్పు బాధ ఉందా? అప్పు బాధ ఉంది. ఇదే మన లైఫ్లో జరుగుతుంది. మన స్థాయిని చూసుకుని మన కోసం మనం జీవితం గడుపుకుంటూ ముందుకెళ్ళాలి, అవునా లేదా? ఎదుటి వ్యక్తి కోసం, హుందాతనం కోసం, డంబాల కోసం జీవితం గడపడమే మన జీవితంలో జరుగుతున్న సమస్యలకి అనేక కారణాలు.